ఎగ్జాంపుల్గా మనము కొన్ని సందర్భాలు మనం గమనిద్దాం ప్రియమైన దేవుని వారులారా. మార్కు సువార్త మార్కు సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయం మార్కు సువార్త ఏడవ అధ్యాయము. ఇంకా ఉందిలే కాలము, మనల్ని అడిగేవాళ్ళు ఎవరున్నారులే, మన ఇష్టం అని అనుకుంటున్నావేమో, బాగా గమనించాలి. దేవుడు మౌనంగా ఉన్నాడు, నీవు నువ్వు మారుతావని. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఐదవ వచనం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం.
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను నీ
అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను, ఏడవ అధ్యాయము ఐదవ వచనం, వేషధారి మొదట నీ కంటిలో దూలము తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరులు కంటిలో ఉన్నటువంటి దూలమును, క్షమించండి, మార్కు ఏడు ఐదు కదండి, ఏడు ఐదు ఒకసారి చదువు, క్షమించండి, ఏడు ఐదు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్య ఆచారముల చొప్పున నడుచుకొనక, ఏమంటున్నారండి శిష్యుల్ని?
పరిసయ్యులు శాస్త్రులను ఎందుకు పెద్దలకు
యేసు ప్రభుల వారిని హెచ్చరిస్తున్నారు శిష్యులు చేసినటువంటి పనుల గురించి. శిష్యులు ఏం చేస్తున్నారంట? ఇగో మీ పరి అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్య ఆచారముల చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయనను అడిగిరి. నేను బాగా గమనించాలి. ప్రభువును కూడా పరిసయ్యులు శాస్త్రులు నీ శిష్యులు ఎందుకు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారని అడిగారండి. ఎందుకు ఎందుకు కడుక్కోకుండా అడిగారు? ఇలాంటి పద్ధతులన్నీ పెట్టుకునే పెద్దలే, రైట్. అంటే తప్పు పట్టుకుందామని అడుగుతున్నారు చూడండి, తప్పు పట్టుకుందామని అడుగుతున్నారు, తప్పు పట్టుకుందామని అడుగుతున్నారు. ఎలా ఏమండి, నిజంగా ప్రభులు వారిని ఎప్పటికప్పుడు ఏమని మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఏమంటే తిరుగుబోతున్నారు, ఏమండి తాగుబోతున్నారు, మతి చెల్లించిందన్నారు. అప్పటికే అప్పటికే అయినా మౌనంగానే ఉన్నాడు ప్రభులు వారు. బాగా గమనించాలి, అయినా మౌనంగానే ఉన్నాడు. బాగా గమనించండి, అయినా మౌనంగానే ఉన్నాడండి. ఏమన్నాడు? తిరిగిపోతున్నా ఏమన్నాడు, తాగుబోతున్నా ఏమన్నాడు, మతి చెల్లించిందన్నా ఏమన్నాడు, పెద్దల పరి ఆచారములు పాటించే వాళ్ళను కూడా ఏమన్నాడండి బాబు. మనుషులు పెట్టుకున్న పెద్ద పెద్దల పారంపర్యాలను ఆచారాలను పెట్టిన వాళ్ళని ఏమన్నాడు, ఆ పెట్టినటువంటి ఆచారాలను ఫాలో అయ్యే వాళ్ళని కూడా ఏమన్నాడు. ఆయన మౌనంగా ఉంటాడండి, మౌనంగా ఉంటాడు. ఈ మౌనం అంటే ఏంటో మీకు అర్థం కావాలి. మీ మార్పు కోసమే ఈ మౌనం. నువ్వు మారుతావనే మౌనం. లేకపోతే జడ్జిమెంట్ వెంటనే జరిగిపోతే నువ్వు మారిపోతావు కదా. ఏమండి, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని కూడా చదువుకుందాం. ఒక మంచి మాట. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
అతడు
అతడు
లేఖనములందు.
లేఖనమందు
లేఖనముల యందు చదువు చదువుచున్న భాగం ఏదనగా ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగు మౌనముగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను, నోరు తెరవకుండెను.
చదువుతున్న భాగం ఏదనగా,
బాగా గమనించాలి. మౌనంగా ఉండి ఆ రోజు అనేక మందిని మారుస్తున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో, మౌనం అనేక మందిని మారుస్తోంది, అనేక మందిని మారుస్తుందండి బాబు, అనేక మందిని మారుస్తుంది. బాగా గమనించాలి. ఈ మౌనంలో నువ్వు కూడా మారిపోవాలి. దేవుడు నిన్ను ఏం అంటలేదు కదా అని చెప్పి నువ్వు రెచ్చిపోకూడదు. దేవుడు నిన్ను ఏం అంటలేదు కదా అని నువ్వు కడుపు మట్టగా ఉండకూడదు. దేవుడు నిన్ను అంటలేదు కదా అని మళ్ళీ తిరిగి అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి జాబితాలోనికి నువ్వు వెళ్ళకూడదు. ఈ మౌనం ఎందుకంటే నువ్వు మారతావని, నువ్వు ఆలోచన చేస్తావని, తిరిగి మళ్ళీ ఆయన కాడిని మోస్తావని ఈ మౌనము. ఇంకా చూస్తారండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం.
అందరూ
అందరూ అంటే జక్కి గురించి మాట్లాడుతూ ఆ జక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట.
అది చూచి
యేసు ప్రభుల వారు జక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళవలనని బస చేయ వెళ్ళానని చాలా సణుక్కున్నారు. చూడండి, చాలా సణుక్కున్నారండి బాబు. బాగా గమనించాలి. జక్క ఇంటికి వెళ్ళాడు అని అందరూ చనుక్కుంటున్నారంట. ఆయన ఇంట్లో బస చేయడానికి వెళ్ళాడని అంటున్నా ఒక్క మాట లేదండి వాళ్ళని. సణుక్కున్న వాళ్ళు ఒక్క మాట లేదు, ఒక్క మాట మాట్లాడలేదండి బాబు. మౌనం ఒక మనిషిని మార్చిందండి. ఆ రోజు జక్కయ్య మారిపోవడానికి కారణం యేసు ప్రభుల వారి మౌనం. ఒక్క మాట మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. మౌనం ఒక మనిషిని మార్చేది. దేవుడు మౌనంగా ఉన్నాడంటే నీ మార్పు కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకా నువ్వు ఇంకా లోకానుసారంగా ఉంటున్నావేమో, తొందరగా మారిపో, ఆయన అనవసరంగా డిస్టర్బ్ చేయొద్దు. ఏమండి, ఇస్కరియోతు యూదా కూడా మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయనతో పాటు ఉంటూ ఆయన అప్పగిస్తాడని తెలిసినా కూడా ఎంత ప్రేమించాడండి, ఎంత ప్రేమించాడండి, ఎంత ప్రేమించాడు. మారాలని కోరాడే తప్ప ఇస్కరియోతు యూదా చావాలని మాత్రం యేసు ప్రభుల వారు కోరలేదు. ఇస్కరియోతు యూదా మారాలని కోరాడు తప్ప చావాలని కోరలేదండి బాబు. మాటకు మాట తిరిగి అనలేదు, నువ్వు నన్ను అప్పగిస్తావని చెప్పి మాటకు మాట బదులు దూషించలేదు.
ఈరోజు క్రైస్తవులుగా చెప్పుకున్నటువంటి మనము, క్రీస్తు రక్తంలో కడగబడేటువంటి మనము, ప్రభురాత్రి భోజనములో ఏమంటే శరీరము రక్తాన్ని స్వీకరిస్తున్నటువంటి మనము ఏదైనా ఒక మాట అంటే మాటకు మాట అనేంత వరకు పెనుక్కుంటూ ఉంటాం చూడండి. కానీ ప్రభులు వారు అలా చెప్పలేదు. ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడని తెలిసిన బదులు మాట్లాడలేదు. మారాలనే కోరాడు, మారాలనే కోరాడు. నిజమండి, మారడానికి అవకాశం ఇచ్చినా మారలే మారట్లేదేమో బాగా గమనించండి. ఇస్కరియోతు యూదా మారడానికి అవకాశం ఇచ్చినా మారలేదు. చివరిగా మారాడు కానీ ఉపయోగం లేదు ఉరి పోసుకున్న తర్వాత. పౌలు గారి జీవితాన్ని చూసినా కూడా పౌలు గారి జీవితాన్ని చూసినా కూడా మనం బాగా గమనించగలిగితే అపోస్తల కార్యములు ఇరవై ఇరవై ఆరో అధ్యాయము, అపోస్తల ఈ వెయిటింగ్ అంతా మారటం కోసమేనండి. దేవుడు నిన్ను వెయిట్ చేస్తుంది ఎందుకో తెలుసా? శీఘ్రముగా శిక్ష రావటం పెద్ద విషయం కాదు, రప్పించవచ్చు ఆయన. కానీ ఎందుకు నీకు ఆపుతున్నాడంటే నువ్వు నీ మార్పు కోసమని నువ్వు మర్చిపోతున్నావు. అపోస్తల కార్యములు పదహ ఇరవై ఆరో అధ్యాయం, అపోస్తల కార్యములు పౌలు గారి విషయంలో జీవితాన్ని కూడా మనం చూడగలిగితే ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి మనం చదువుకుంటే, ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి మనం చదవగలిగితే, తొమ్మిది నుంచి చదువు కొన్ని వచనాలు.
నజరేయుడైన యేసు
నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకుంటుని.
విరోధముగా అనేక కార్యములు
ఏమండి, పౌలు గారి జీవితం ఎలా ఉందో చూడండి. ఏమనుకుంటున్నాడంట? నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలని నేను అనుకుంటుని, యెరూషలేములో నేను అలాగు చేసి తిని, నేను ప్రధాన యాజకులను అధికా అధికారము పొంది పరిశుద్ధుల వలన అనేకులను చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని. పౌలు గారి మాటలు చూడు, జీవితం ఎలా ఉందో చెప్పుకుంటున్నాడు. అనేక పర్యాయములు సమాజ మందిరములో ఉన్నటువంటి వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచి తిని, మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడని ఇతర పట్టణము పట్టణమునకును వెళ్ళి వారిని సహించు హింసించుచు ఉంటిని. పౌలు గారి జీవితం ఎలా ఉందో చూడండి. యూదా మతంలో ఉన్నటువంటి ఆయన దూషిస్తున్నాడు, దూషించమంటున్నాడు చూడండి. నిజంగా సమ్మతించాడంటండి బాబు. ఎవరికన్నా ఎవరికి సమ్మతించాడు చూడండి. ఏడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం, ఏడో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం చూడండి. అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనములో స్టెఫెను గారి విషయంలో మాట్లాడుతున్నటువంటి సందర్భం యాభై ఎనిమిదో వచనం. పట్టణపు వెలపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. స్టెఫెను గారి గురించి సాక్షులు, ఆ రాళ్లు రువ్వి చంపినటువంటి వారిలో సాక్షులు ఎవరున్నారు అనుకున్నారు? సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
పౌలుగా మారక ముందు సౌలుగా ఉన్నప్పుడు స్టెఫెను గారి విషయంలో చేతులు కలిపాడంట. స్టెఫెను చంపినప్పుడు సమ్మతించాడంటండి. ఇన్ని చేస్తున్నా దేవుడు ఎందుకు సహిస్తూ వచ్చాడంటే దేవుడు ఏర్పరచుకున్న దినం ఒకటి ఉంది. ఏమండి, దేవుడు ఏర్పరచుకున్న దినం ఒకటి ఉందండి బాబు. దమస్కు పట్టణములో దేవుడు ఆ రోజు పట్టుకున్నాడు ఆయన్ని. పట్టుకున్న రోజు మారిపోయాడు, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినట్టుగా లేదు. దేవుడు మనములు కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపడినటువంటి మనములు దేవుడు పట్టుకున్నాడు. పట్టుకున్న మనము పట్టుకున్నట్టుగానే ముందుకు నడుస్తున్నామా? ఒకవేళ కడుపు మంటతో దేవుని యొక్క పనిని చెయ్యక, చేసేవాళ్ళని చెయ్యనివ్వక అడ్డుపడుతూ పనికి దూరం అయిపోయి నీకు ఇచ్చినటువంటి పనిని నువ్వు చేయకుండా శక్తి లోపించి జీతానికి దూరం అయిపోతున్నావేమో ఒక్కసారి నువ్వు ఆలోచించు. అయినా ఎందుకు మౌనంగా ఉన్నాడంటే నువ్వు మారతావని. పౌలు గారు మారిపోయాడు. సౌలుగా ఉన్నటువంటి పౌలు దమస్కు పట్టణంలో మారిపోయాడండి. ఇన్ని చేస్తున్నా దేవుడు సహిస్తుంది ఎందుకంటే ఆ దేవుడు ఏర్పరచుకున్న దినం ఒకటి ఉందండి బాబు. ప్రతి వ్యక్తికి ఒక రోజు వచ్చింది బాప్తిసం దినం కార్యక్రమంలో మారతానని మాట ఇచ్చినటువంటి దినం ఒకటి ఉంది. ఆ రోజు నుంచి నువ్వు మళ్ళీ ముందుకు సాగాలి తప్ప వెనక తిరిగి చూడటానికి వీల్లేదు. ఇక పౌలు గారు మాట్లాడుతున్నాడు చూడండి, పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం అపోస్తల కార్యములో. మారిన తర్వాత పౌలు ఏం మాట్లాడుతున్నాడు చూడండి, పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసముందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి.
అనేక శ్రమలను అనుభవించి హెచ్చరించి.
చూసారా, పౌలు గారు అంటున్నాడు శిష్యుల్ని, అనేక శ్రమలు మనం అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అంత ఈజీ కాదు. అనేక శ్రమలు అనుభవించాలి, కష్టపడాలి. ఏలిక స్టేజ్కి నువ్వు రావాలి అంటే శ్రమ పడాలి. శక్తి లోపం లేకుండా నీకు ఇచ్చినటువంటి పనిని శక్తి లోపంగా నువ్వు చెయ్యాలి. సోమరవాడిగా నువ్వు ఉండకూడదు. వెట్టి చాకరి పనులు నువ్వు చేయకూడదు. ఉండాలి అంటే నువ్వు కష్టపడి పైకి రావాలి దేవునిలో. అప్పుడే కదండి మన జీతం దొరికేది. దేవుడు ఆలోచన చూస్తే అన్యులకు సువార్త ఏమంటే అందుచున్నది పౌలు గారి పట్ల. పౌలు గారి పట్ల అన్యులకు సువార్త అందుచుంది పౌలు గారి పట్లే, పౌలు గారి పట్ల. అందుకని దమస్కు పట్టణంలో మారిపోయాడండి. మనము కూడా మనం మనం ఉన్నటువంటి ఈ పట్టణంలో మనం కూడా మారిపోయాం. మారినటువంటి మనం మళ్ళీ మనం మారకూడదు, తిరిగి పాత జీవితానికి మనం వెళ్ళకూడదు. ప్రియమైన దేవుని వారు, ఈ వెయిటింగ్ మీకు అర్థం కావాలి. అనేక శ్రమలు మనం అనుభవించాలి. పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
కొందరు ఆలస్యమని
ఆ చూసారండి, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువా
ఎంచుకున్నట్లు ప్రభువా తన వాగ్దానమును గూర్చి
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
కానీ
ఇంకా నువ్వు మార్పు కోసం దీర్ఘశాంతము గలవాడన్న సంగతి మర్చిపోయేవేమో. ఏమండి, మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అంటున్నాడు. ఆ దీర్ఘశాంతం పక్కనున్న శిష్యులు లోపించింది ఒకరోజు. నిజమండి, ఆ దీర్ఘశాంతం పక్కనున్న శిష్యుల్లో కూడా లోపించింది. ఒకరోజు పేతురు గారు అడుగుతున్నాడు, సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలి అన్నాడంటే దీర్ఘశాంతం లోపించింది ఒకరోజు శిష్యుల్లో కూడా. సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అన్నప్పుడు ఏమన్నా అన్నాడు, పైగా ఏడు మార్లు మట్టుగా అని అడిగాడు. క్వశ్చన్ వేసాడు, ఆన్సర్ కూడా చెప్పేశాడు. ఏడు మార్లు మట్టుగా అంటున్నప్పుడు నిజంగా అండి లోపించినటువంటి శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మీ ఎడల దీర్ఘశాంతము గలవాడే ఉంది. ఆ దీర్ఘశాంతాన్ని పక్కనున్న శిష్యులు లోపించినటువంటి వారితో మాట్లాడుతున్నాడు. ఏమని? పద్దెనిమిది ఇరవై ఒకటి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతను క్షమింపవలెను అని క్వశ్చన్ వేశాడు.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, నా సహోదరుడు,
ఏడు మార్లు మట్టుకా అని అడిగాను. ఏడు మార్లు మట్టుకా అని అడిగాడండి. ఏడు మార్లు మట్టుకా అని అడిగాను. ఇరవై రెండులో అంటున్నాడు ప్రభులు వారు.
అందుకు యేసు
అందుకే యేసు ఏడు సార్లు క్షమిస్తే సరిపోద్దా అని అన్నప్పుడు
అతనితో అతనితో ఇట్లనెను,
అందుకే యేసు అతనితో ఇట్లా నేను ఏడు మార్లు మట్టుకే కాదు డెబ్బై ఏండ్ల మార్లు మట్టుకు మట్టుకని నీతో చెప్తున్నాను, నేను డెబ్బై ఏండ్ల మట్టుకని నీతో చెప్తున్నాను అంటున్నాడు. అంటే ఏడు మార్లు మట్టుకు కాదు నాయన, డెబ్బై ఏళ్ళు మట్టుకు అన్నాడు. అంటే ఏడు ఇంటూ డెబ్బై ఎంతండి? ఏమండి, ఏడు ఇంటూ డెబ్బై ఎంత? నాలుగు వందల తొంభై తొంభై సంవత్సరాలు. ఒక సహోదరుడు తప్పు చేస్తే ఎన్ని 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 సంవత్సరాలు క్షమించాలి? నాలుగు వందల తొంభై సంవత్సరాలు క్షమించాలి. మనకిచ్చిన ఆయుష్కాలం నాలుగు వందల తొంభైయా? అరవై డెబ్బై, అంతకన్నా సీన్ లేదు. నలభై యాభై లోపే ఉష్పటక్ అయిపోతున్నారు ఈ మధ్యకాలంలో. యాభై ఎక్కువలేండి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే. ఎందుకంటే ఇరవై ముప్పైకే తెరలు ఎక్కేస్తున్నారు, ఫ్లెక్సీలు ఎక్కేస్తున్నారు మంచి యవనంలోనే. కనుక దీన్ని బట్టి మనం ఆలోచించగలిగితే అంతవరకు ఏమండి ఏమండి అంతము వరకు అంటే అంతకాలం వరకు కూడా, అంటే నువ్వు బ్రతికినంత కాలం వరకు కూడా, అంటే నీ జీవిత కాలం క్షమిస్తూనే ఉండాలని అర్థమవుతుంది. పేతురు గారికి చెప్తున్నాడు, నువ్వు బ్రతికినంత కాలం వరకు నువ్వు క్షమిస్తూనే ఉండాలి, నీ అంతం వరకు నువ్వు క్షమిస్తూనే ఉండాలి, ఏడు మాలు మట్టుకు కాదు. మరి ఈ విషయం క్రైస్తవులకు అర్థం కాలేదా? ఎందుకు క్షమించలేకపోతున్నావు నువ్వు? ఎందుకు బదులు చూపిస్తున్నావు నువ్వు? ఎందుకు పని చేసేటటువంటి వారి మీద ఇంకా నువ్వు మంటగా ఉన్నావు? ఎందుకు క్షమించలేకపోతున్నావు? అంతవరకు నువ్వు క్షమిస్తూనే ఉండాలని అంటున్నాడు. అంటే ఏది జరిగినా ఆయనకే అప్పగించు, అది పాయింట్ ఇక్కడ. అంతవరకు నువ్వు బ్రతికినంత వరకు నీ సహోదరుడు ఏదైనా తప్పు చేస్తే ఆయనకు అప్పగించు, అంతేకాని బదులు దూషించే రైట్స్ నీకు లేవు, నాకు రైట్స్ లేవు. అందుకే మౌనంగా ఉండటం మంచిదండి బాబు. మౌనంగా ఉంటే చాలా మంది చేతగాని వాడు అనుకుంటా, అయినా పర్లేదు, మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. అంతవరకు నువ్వు సహిస్తూనే ఉండాలి. ఏది జరిగినా ఆయనకే చెప్పు, ఆయనే చూసుకుంటాడు, నువ్వు మాత్రం సేవలో సాగిపోవాలి. పాయింట్ చాలా మంది మిస్ అయ్యారు. క్షమించే విషయములో పనిలోకి దూరం అయిపోయారు చూసారండి. ఏ ఇక నువ్వు క్షమించింది ఎక్కడ అంటే నువ్వు క్షమించలేకపోతున్నావు కనుక పనికి దూరం అయ్యావు అంటానికి గుర్తు అదే. ఇంకా నువ్వు క్షమించలేవు అనమాట ఎదుటి వారిని. నీ సహోదరుని నువ్వు క్షమించలేకపోతున్నావు అంటానికి గుర్తేంటో తెలుసా? నువ్వు పనికి దూరం అవ్వటమే. నీ సహోదరుని మీద ద్వేషం పెట్టుకున్నావు కనుక నువ్వు పనికి దూరం అయ్యావు. ఎంత మంచి మాట చెప్పాడండి పేతురు గారికి. లేదు నేను క్షమించను నువ్వు అంటావా? లేదంటే నేను క్షమిస్తూనే ఉన్నానంటే ఐదు రూపాయల్లో ఉండు. మరి పనిలో నేను ఉండలేకపోతున్నా అంటావా? అయితే నువ్వు సహోదరుని నువ్వు క్షమించలేకపోతున్నావు. ఎప్పటి వరకు చేయాలంటే ఇది నువ్వు బతుకున్నంత కాలం నువ్వు పనిలోనే ఉండాలి. ఈ పనిలో ఉన్నప్పుడు నీ సహోదరుడు ఏదైనా నీ మీద తిరగబడ్డాడా, నేను ఏదైనా అన్నాడా, అయితే నువ్వు దేవుడికే చెప్పుకో, అంతవరకే. పగ తీర్చుకొనుట నా పని. నువ్వెందుకు వాదనకు దిగుతా? నువ్వెందుకు బదులు మాట్లాడతా? నువ్వెందుకు గింజుకుంటూ ఉంటున్నారు చాలా మంది క్రైస్తవులు కూడా అండి. ఈరోజు మాటకు మాట అనే స్టేజ్లోనికి వెళ్తున్నాడు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, బదులు దూషింపలేదు, మౌనంగా ఉన్నాడు. ఏ ఎందుకు మౌనంగా ఉండలేకపోతున్నారు? ఎందుకు దూషిస్తున్నారు? ఎందుకు బదులు దూషిస్తున్నారు? నువ్వు బదులు దూషిస్తున్నా, మౌనంగా ఉండకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకున్నా, దేవుడు ఎందుకు ఇంకా మౌనంగా ఉన్నాడు అంటే నువ్వు మారతావని. ఈ లాజిక్ మర్చిపోయారండి బాబు. ఏదైనా అంటే ముందు పనికి దూరం అయిపోతున్నారు అంటే నువ్వు పగ పెట్టుకున్నావు అన్నమాట. నువ్వు నమ్మినా నమ్మకపోయినా బైబిల్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇదే.
భార్య ఏదైనా అందంటే మాత్రం ఇమీడియట్గా విడాకులు తీసుకుంటావా? సర్దుకుపోతావు. ఏమంటే భార్య కన్నా గొప్పది కదా అండి సంఘం కదండి. అలాంటి సంఘంలో ఏదైనా సహోదరుడు ఏదైనా అంటే మాత్రం నువ్వు పనికి దూరం అవుతావా? అయితే నీలో ద్వేషం ఉంది. నువ్వు ఇంకా క్రీస్తును ద్వేషిస్తున్నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడన్న సంగతి నువ్వు మర్చిపోయావు. ఆలోచించాలి ప్రియమైన దేవుని వారులారా. ఏది జరిగినా ఆయనకే అప్పగించు, ఏది జరిగినా. కానీ నువ్వు మాత్రం ఆయనే చూసుకుంటాడని నువ్వు మాత్రం సేవలో సాగిపోవాలి అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. చాలా మందికి తెలియని విషయాలు ఇక్కడే చాలా మంది క్రైస్తవులు మిస్టేక్ చేసి దేవుడు ఇద్దామనుకున్నటువంటి ఆ యొక్క జీతాన్ని పోగొట్టుకుంటుంది, మహిమని పోగొట్టుకుంటుంది ఇక్కడే. తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యముని గురించిన అనుభవ జ్ఞానము గలవారే ఉండవలనని నిశ్చయించుచున్నాడు అన్నాడు. చూడండి, అంటే మనుషులు అందరూ ద్వేషించేవారు కూడా రక్షణ పొందాలంట కదండి. ఈ మనుషుల్లో ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారుగా, తిరగబడే వాళ్ళు కూడా ఉన్నారుగా, మాటకు మాట అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు కూడా రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, ద్వేషించే వారు కూడా రక్షణ పొందాలని ఇంకా కోరుకుంటున్నాడు, ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, త్వరగా మారాలి, పనిలోనికి రండి. పని ఇంపార్టెంట్ ఇక్కడ. ఏ పని చేయకుండా లోకంలో జీతం రాదు. ఏ పనిలోనికి వెళ్ళకోకుండా పొలంలో ఉన్నటువంటి గింజలు ఇంటికి రావు. బాగా గమనించాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ద్వేషించే వారు కూడా రక్షణ పొందాలంటే చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం. దేవుడు ప్రేమ మీకు అర్థం కావట్లేదు. దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే శిక్ష త్వరగా రావట్లేదు. ఏమండి, శిక్షలు త్వరగా రావట్లేదు. చూసారండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు,
అయినా అయినను దేవుడు
నాలుగు ఐదు వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి, నాయనా దేవుడు ఇంకా కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన సహో ఏమండి మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత, బా ప్రేమకు పెట్టినటువంటి గుర్తేంటో చూడండి, ఆయన తన మహాప్రేమ చేత, మామూలు ప్రేమ కాదంటే బాబు, ఆయన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనము కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
చూసారండి, కృపచేత మీరు ఇంకా రక్షింపబడి ఉన్నారు అంటే నీవు ఎన్ని తప్పు చేసినా, ఎన్ని తప్పులు చేసినా మహాప్రేమ చూపించాడంట, మహాప్రేమ చూపించాడంట, క్రీస్తు ద్వారా బ్రతికించాడంట. బాగా గమనించాలి, నీ వ్యక్తిగతాన్ని టచ్ చేస్తున్నాడు. నువ్వు పా పాపముల చేతను అపరాధముల చేతను నీ ఇష్టానుసారముగా లోకానుసారముగా బ్రతికుంటప్పుడు ఒకప్పుడు నువ్వు చచ్చి పడుంటే నేను ప్రేమ కాదయ్యా నీ మీద చూయించింది. తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు, మహాప్రేమ చూయించి ఏమండి నా కుమారుని ద్వారా నేను నిన్ను బ్రతికించానే, ఆ ప్రేమ నువ్విప్పుడు ఎందుకు చూయించవు? బాగా గమనించాలి, ఆ ప్రేమ నువ్వు ఇప్పుడు ఎందుకు చూయించవు? నేను నీ మీద చూయించాను కదా, నువ్వు కూడా ఇలాంటి వెధ వేషాలు వేసినప్పుడు నేను నీ మీద చూయించాను కదా నా కుమారుని చేత, కుమారుడు ద్వారా. ఇప్పుడు నా కుమారుణ్ణి అంగీకరించినటువంటి సహోదరుడు ఏదైనా మాట అంటే నువ్వు ఎందుకు ప్రేమ చూయించలేకపోతున్నావు, ఎందుకు నువ్వు పనిలోనికి దూరం అయిపోతున్నావు అంటే నువ్వు పగుందనమాట, నీకు క్రీస్తు ప్రేమ నీలో లేదనమాట. చూసారండి, ఎన్ని మార్లు తప్పు చేసినా మహాప్రేమ చూయించి నిన్ను బ్రతికించాను కదా, నిన్నే నిన్నే నన్నే నన్నే నిన్ను నన్ను బ్రతికించాడు కదా అని నిజంగా ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. వారు ఎన్ని శ్రమలు పడినా ఏమండి ఏమండి పరదేశంలో మొరపెడుతున్నారండి బాబు. ఇలాంటి మహాప్రేమను చూయించి ఆ ప్రేమను జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి వాళ్ళండి. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం చూడండి, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం బాగా గమనించాలి. ఈ మాట చాలా ఎంత మంచి మంచి మాట అండి. నిజంగా మీరు ఆ మాట మళ్ళీ చూడాలి, మీరు మళ్ళీ చూడాలి. పనికి దూరమైనటువంటి వారు చూడాలి, ఏమండి బదులు దూషించే వాళ్ళు చూడాలి, పనిలో నుండి దూరం అయిపోయిన వాళ్ళు చూడాలి, పనిలో నుండి దూరం అయిపోయి పనిలో ఉన్నటువంటి వారిని చూసి కడుపు మంటగా ఉన్నటువంటి వాళ్ళు చూడాలి. అదే చెప్తున్నాడు, అదే చెప్తున్నాడు, డైరెక్ట్ గా మాట్లాడుతుంది బైబిల్. ఏమంటున్నాడంటే, అయినను నువ్వు పనికి దూరమైనను బదులు దూషించినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ. ఎంత ప్రేమ చూపించాడయ్యా! మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికిస్తే దేవుడు ప్రేమించిన ప్రేమ నువ్వు చూయించలేకపోతున్నావా? పైగా క్రీస్తు ప్రేమను అడ్డం పెట్టుకుని క్రీస్తు గురించి మాట్లాడతావా? ఎంత మంచి మాట అండి, ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు కూడా చూడండి. ఈరోజు ప్రేమించలేని పరిస్థితిలో ఉన్నారు. లేదు నేను ప్రేమిస్తున్నాను నన్ను అని నువ్వు ఒకవేళ నువ్వు అంటుంటే సంఘములోనే పనిలో ఉండాలి. నువ్వు పనిలో లేకుండా నేను ప్రేమిస్తున్నాను అన్నది అబద్ధం.
సంఘాన్ని వదిలేసి, సహవాసాన్ని వదిలేసి నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ఉండు. అబ్బా ప్రేమ అంటే మేము చూపించాలని అంటున్నావా? నువ్వు ఒక దొంగవే. సేవలో సువార్త పనిలో ఉంటూ, పడుతూ, భరిస్తూ, సహిస్తూ, ఓర్చుకుంటూ అప్పుడు నువ్వు అంటున్నావంటే నువ్వు నిజంగా ప్రేమికుడివే క్రీస్తుని. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము వచనాలు ఏమి వచనాలు భావాన్ని మారుస్తావా నువ్వు? అందుకే నేను సంఘానికి దూరం అయిపోతున్నానంటే వీళ్ళలో ప్రేమ లేదంటావా? ప్రేమ లేదు అని అనుకుంటే మరి క్రీస్తు ద్వారా దేవుడు మహాప్రేమ చేత ప్రేమిస్తే ఆ మహాప్రేముడికి నువ్వు ప్రేమికుడు అవ్వాలి అంటే మీడియేటర్గా ఉన్న క్రీస్తుని చూడు.
వారు
ఆయన బదులు దూషించలేదు, మౌనంగానే సేవలో వెళ్ళిపోయాడు. నువ్వు మాత్రం మౌనంగా దూరం అయిపోయావు. అమ్మో ఎంత డేంజర్గా ఉందో చూడు సంఘపు పరిస్థితులు. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం, ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు.
వారు నాదా
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూ నివాసులకు ప్రతిదండ చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరే, బిగ్గరగా కేకలు వేసిరే.
పరిశుద్ధుడా,
ఏమండి, తెల్లని వస్త్రాల రక్తంలో ఉదుకుని ఎరుపు తెలుపు చేసుకునే వాళ్ళు ఇలా మారాలనే కోరుకుంటున్నానండి బాబు. పరదైసులో ఉండి మా ఇలా మారిపోవాలనే కోరుకుంటుంటే కోరుకుంటుంటే ఎక్కడుందండి మన ఆత్మీయ జీవితం? ఎవరో చెప్పుడు మాటలు విని చెడు బ్రతుకుని చెడగొట్టుకునేటటువంటి పరిస్థితిలో ఒకవేళ నువ్వు మారిపోయేవేమో. నీ నీ కళ్ళ ముందున్నటువంటి వాక్యము, పరిశుద్ధమైనటువంటి జీవ గ్రంథాన్ని చేతబట్టినటువంటి నీవు ఆ వచనాల్లో ఉన్నటువంటి భావాన్ని గమనించయ్యా. మనిషి ఈ రోజు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు, కానీ వాక్యం ఏం చెప్తుంది? నీ ఆత్మను రక్షించుకోవాలి అంటే రక్షించుకోవాలి అంటే మహాప్రేమికుడుకు నువ్వు ప్రేమికుడిగా మారాలి అంటే మధ్యవర్తిగా ఉన్న యేసు వైపే చూడు. విశ్వాసానికి కర్తయోధాన్ని కొనసాగించేటటువంటి యేసు వైపు చూడాలి తప్ప మిడిమిడి మిడిమిడి జ్ఞానంతో ఆవిరి లాంటి మనిషిని చూస్తే ఒకవేళ నువ్వు కూడా ఆ దారిలో వెళ్ళిపోతున్నావేమో, నీ జీవితాన్ని కుప్ప కూల కొట్టుకుంటున్నావో జాగ్రత్త ప్రియ సహోదరుడా. కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం. ఇంకా మారాలనే కోరుతున్నాడు, మారాలనే కోరుకుంటున్నాడు. బాగా గమనించాలి. క్రీస్తుని ద్వేషిస్తున్న వాక్యాన్ని విని కూడా ఆ వాక్య ప్రకారంగా మారకపోయినా ఇంకా దేవుడు ప్రేమిస్తున్నాడంటే ఆ ప్రేమ వెనుక, ఆ మౌనం వెనుక నువ్వు మారాలని, మార్పు చెందాలని వాక్యం కోరుకుంటాను సెలవిస్తాను. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము, కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం.
భూరాజులు
ఏమండి? భూరాజులు
యెహోవాకును
రెండు మూడు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారు.
ఆయన విరోధముగా నిలవబడుతున్నారు.
ఏమండి? విరోధముగా నిలబడుచున్నారు నిలబడుచున్నారు అంటే విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఏలికలంట ఏకీభవించి ఒకటైపోయి, లోకంలో బ్రతికేటటువంటి భూరాజులంతా ఒకటైపోయి ఏలికగా ఏకీభవించి ఏకీభవించి ఏమండి ఏలికగా ఏకీభవించి ఆలోచన చేస్తారు. కానీ ఏ ఉపయోగం లేదండి. ఇది ప్రవచనం అండి బాబు, ఇది ప్రవచనం. ఇది ప్రభువుని పుట్టక మునిపే ప్రవచనము. ఆయన పుట్టక మునిపే ఆయన్ని అంటారంట. దేవుడు ముందుగానే చెప్పేశాడండి, దేవుడు ముందుగానే చెప్పేశాడు. ఏలికలంతా భూరాజులు ఏలికలందరూ కలిసి ఏకీభవించి ఆలోచన చేస్తారంటే కానీ ఆ ఆలోచన ఉపయోగం ఏముండదండి, ఉపయోగం ఏముండదు ప్రియమైన దేవుని వార్ల. ఏమంటే ఒక తండ్రి మనసు ఎప్పుడు బిడ్డ మార్పు కోసమే కోరతాడు తప్ప, ఏమంటే బిడ్డ మారాలనే కోరతాడే తప్ప తండ్రిని దూషించిన ఏమంటే తండ్రిని దూషించిన ప్రతీకారానికి మాత్రం దిగడండి. బిడ్డ తండ్రిని దూషించినా కూడా ప్రతీకారానికి ఎప్పుడు తండ్రి దిగడు. బిడ్డను చంపాలని ఎప్పుడు చూడండి బాబు, ప్రేమించాలనే చూస్తాడు. మహాప్రేమను కురిపిస్తాడు. క్రీస్తు త్యాగాన్ని చూపించాడు, ఇంకా మారతాడని చూపిస్తున్నాడు. ఒకవేళ నువ్వు పనికి దూరం అయిపోయావా, ఆ దేవుడు ఆలోచనకి దూరం అయిపోయావా, మళ్ళీ పాపపు స్థితిలో చచ్చిన వారిగా పడి ఉన్నావా, అయితే ఇంకా నిన్ను ప్రేమించడానికి చూస్తున్నాడంటే నువ్వు ఇంకా మారాలనే కోరతాడండి. అది దేవుడు ప్రేమ. ఏ తండ్రి బిడ్డను దూరం చేసుకోవాలని కోరుకోడు ప్రియమైన దేవుని వాళ్ళ కోరుకోడు. ఎగ్జాంపుల్ ఒక సందర్భాన్ని మనం చూడాలండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఒక సందర్భాన్ని మనము చూడాలి. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడండి. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు చూస్తే నిజంగా తండ్రి కొడుకులు ప్రేమ ఏంటో ఒక అర్థమవుతుంది. ఆ ప్రేమ పరలోకపు తండ్రికి మన లోకంలో ఉన్నటువంటి మనకి లింక్ చేసి మాట్లాడతాడు. బాగా గమనించగలిగితే బాగా గమనించగలిగితే బైబిల్లో ఒక సందర్భాన్ని మనం ఆలోచిద్దాం.